Hi friends, welcome to our channel S S lifefuel. అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మీరు కూడా అంతే సంతోషంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు విషయానికి వస్తే కనుక, ఏంటి టమాటోలు అన్నీ పట్టుకొని వస్తుంది, ఏం చేస్తుంది, వాటర్లో వేస్తుంది అని అనుకుంటున్నారా? సో ఏం లేదండి. సో అందరికీ తెలిసిన రెసిపీని, అందరూ చేసుకునే రెసిపీని నేను మా ఇంట్లో ఎలా చేసుకుంటాను, నేను ఎలా పెట్టుకుంటాను అనేది అయితే నేను ఈరోజు వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇంకా రెసిపీ ఏంటి అనేది చెప్పలేదు కదండి. సో
వన్ ఇయర్ పాటు నిల్వ ఉండేలా, సంవత్సరం అంతా కూడా రుచి చెక్కు చెదరకుండా టేస్ట్ అలాగే ఉండిపోయేలా, అన్ని రెసిపీలోకి పర్ఫెక్ట్గా ఉండేలా, అలాగే ఉట్టిది కూడా తినేసేలా ఉండే tomato chutney అయితే రెడీ చేసుకుంటున్నాను. సో దాన్ని ఎలా చేస్తాను ఏంటి మొత్తం ప్రాసెస్ అంతా కూడా అయితే నేను ఈరోజు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇంకా ముందుగా ఏంటి అని అంటే,
ఈ మధ్య కాలంలో కనుక మనం గమనిస్తే సో మార్కెట్లో అయితే టమాటా రేటు చాలా తగ్గిపోయిందండి. సో ఇంతకుముందు కేజీ నలభై యాభై ఉండేటివి కూడా ఇప్పుడు పది రూపాయలకి పదహైదు రూపాయలకి పడిపోయింది కదా. సో ఒక్కోసారి సీజన్ ఏంటి అని అంటే ఉన్నట్టుండి హైప్లోకి వెళ్ళిపోతుంది, అలాగే ఉన్నట్టుండి పాతాళంలోకి పడేసినట్టు అయిపోతుంది కదా. సో పండించే రైతు గతి ఏంటి అనేది కూడా ఒక్కోసారి ఆలోచించుకోవాలండి. సో ఒక పంట పండించాలంటే నారు నాటాలి, విత్తనం వేయాలి, అలాగే వాటికి పురుగులు పట్టకుండా పెస్టిసైడ్స్ అన్నీ అయిపోయి పంటను జాగ్రత్తగా కాపాడుకొని పంట చేతికి వచ్చిన తర్వాత కూడా సో రైతుకు వచ్చే లాభం ఏంటి అని అంటే మార్కెట్లో రేట్ అయితే డౌన్ అయిపోతుంది కదా. ఒక్కోసారి చెప్పలేమండి. సో ఏ సీజన్లో ఎప్పుడు ఎలా ఉంటుంది అనేది కూడా మనం సరిగ్గా గెస్ చేయలేకపోతున్నాం కదండి. మనం ఏం చేస్తాం చెప్పండి. సో ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే అలా నడిచిపోతుంది కదా. ఇంకా ఇప్పుడు మన రెసిపీ విషయానికి వస్తే కనుక, సో ఇక్కడ నేనైతే టమాటోలను అన్నిటినీ నీటిలో వేసి అందులోనే కొంచెం సాల్ట్ వేసి కడిగేశానండి. సో ఎందుకంటే ఇప్పుడు పెస్టిసైడ్స్ ఎక్కువగా వాడుతున్నారు కదా, సో కొన్ని టమాటోల పైన కూడా ఉండొచ్చు అని చెప్పేసి ఇలాగ ఏవైనా కూరగాయలు తెచ్చుకున్నప్పుడు సాల్ట్ వేసి కడుక్కుంటే మనకు చాలా మంచిదన్నమాట. ఇంకా ఆ తర్వాత ఏంటి అని అంటే టమాటోలు కడిగి ఒక వెట్ క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేసుకున్నాను. సో తడి లేకుండా తుడుచుకుంటే మనం పెట్టుకునే ఏ రెసిపీ అయినా పాడవకుండా చక్కగా ఉంటుంది, అలాగే నిల్వ కూడా ఉంటుంది. మనం ఎన్ని రోజులు పెట్టుకున్నా కూడా ఏం కాదనమాట. సో ఇక్కడ అయితే టమాటోలు అన్నిటినీ కూడా నేనైతే ఇలాగా ఎయిట్ పీసెస్ లాగా అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఎందుకు ఇలాగే అని అంటే, సో మనం చట్నీ పెట్టుకునేటప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే అవి కుక్ అయ్యి అంతా అయిపోయేసరికి లైక్ పేస్ట్ లాగా అయిపోతుంది అనమాట. సో అలా కాకుండా ఉండడం కోసం ముందుగానే ఇలాగ పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నామంటే సో అవి కుక్ అయ్యి మనం మిక్సీ కానీ గ్రైండర్ కానీ రోట్లో కానీ వేసి రుబ్బుకున్నప్పుడు సో అది మనకి పర్ఫెక్ట్ టెక్స్చర్కి అయితే వచ్చేస్తుంది. ఇంకా ఆ తర్వాత ప్రాసెస్ ఏంటి అని అంటే, ఇక్కడ నేను గ్యాస్ స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ఆ ప్యాన్ కూడా హీట్ అవ్వాలండి. సో ప్యాన్లో తడి ఉంటే కూడా మనకి ప్రాబ్లమే అవుతుంది. ఇంకా అందులో ఒక పావు కేజీ ఆయిల్ అయితే యూస్ చేస్తున్నాను. ఎందుకంటే ఉట్టివి వేయించకుండా సో కొద్దిగా ఆయిల్ వేసి కుక్ చేసుకుంటే మనకి చట్నీ అనేది చాలా బాగా వస్తుంది. ఇంకా అలాగే మనం కట్ చేసుకున్న tomato ముక్కలు ఉన్నాయి కదా, సో అవి కూడా వేసేసుకుంటున్నాను. సో ఇవైతే కొద్దిసేపు కుక్ కావాలి. సో మనకి సింపుల్ అండ్ ఈజీగా అయితే రెడీ అయిపోదండి. సో నిల్వ చట్నీ అలాగే వన్ ఇయర్ పాటు ఉంటుంది కదా మనకి. సో కొద్దిగా టైం పడుతుంది, అలాగే నీట్ అండ్ క్లియర్గా కూడా చేసుకోవాలి. సో ఇప్పుడు ఏంటి అంటే మనం ఏ రెసిపీ అయినా అంతే కదండి. సో మనం క్లియర్గా చేసుకుంటేనే ఆ రెసిపీ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది కదా. సో ఇక్కడ నేనైతే ఈ టమాటోలు కొద్దిగా కుక్ అయిన తర్వాత చింతపండుని అలాగే సాల్ట్ని కూడా వేసేసుకుంటున్నాను. ఎందుకు ఇప్పుడే వేసేసుకుంటున్నాను అంటే నేను తీసుకున్న చింతపండు అనేది కొద్దిగా ఒట్టిగా ఉందండి. సో నార్మల్గా ఏంటంటే మనం చింతపండు తెచ్చుకున్నప్పుడు అన్ని పీసు లేకపోతే అందులో పిచ్చలు మొత్తం ఏరి ఏరేసి అలాగే ఎండకు బాగా ఎండబెట్టుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటుంటాం కదా. సో అలాగనమాట, అలా స్టోర్ చేసిన చింతపండు. అలాగే సాల్ట్ కూడా ఎందుకు వేసానంటే సాల్ట్ వేసుకుంటే టమాటోలో నీరు అనేది ఊరుతుంది కదండి. సో మనం కుక్ అవుతున్నప్పుడే ఆ నీరంతా ఊరిపోతే మనకి చట్నీ అనేది బాగా కుదురుతుంది, అలాగే టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి నేను ఇలాగా ముందే వేసేసుకున్నాను. సో దీన్ని అయితే మధ్య మధ్యలో అడుగు అంటకుండా కలుపుకుంటూ ఉండాలి. అడుగు అంటితే గినక మనకి చట్నీ అనేది మాడిన స్మెల్ అనేది వస్తుందన్నమాట. ఇంకా ఏంటి అని అంటే ఇక్కడ కొద్దిగా నురగలాగా వచ్చింది కదండి. సో నురగలాగా వస్తే కొందరు చెడిపోతుంది చట్నీ తొందరగా, సో నిల్వ ఉండదు అని అంటారు కదా. సో అలాగే ఏమీ లేదండి. సో మనకి కుక్ అవుతున్నప్పుడు ఆ నురగ అనేది కామన్ థింగ్ అన్నమాట. సో ఎవ్రీ రెసిపీకి అలాగైతే వస్తూ ఉంటుంది. ఏంటంటే మనం మాడకుండా చూసుకోవాలి, అలాగే దీన్ని కలుపుకుంటూ ఉండాలి అన్నమాట. సో ఇంకా మనం నిల్వ చట్నీ అనగానే మనకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదండి. సో ఆవపిండి, మెంతిపిండి. సో మనం ఏ నిల్వ చట్నీ పెట్టినా ఎలాగ పెట్టినా వాటిలో వేసే ఖచ్చితంగా మెంతిపిండి, ఆవపిండి సో కదా. సో వాటినైతే నేను ఇలాగ ఒక టూ స్పూన్స్ అయితే తీసుకొని దోరగా వేయించుకుంటున్నాను. అలాగే సిమ్లో కూడా పెట్టుకొని వేయించుకోవాలి. మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే మన మెంతులు కానీ ఆవాలు కానీ త్వరగా మాడిపోతాయి, మనకి పర్ఫెక్ట్ టేస్ట్ అనేది కుదరదు. సో ఏమైనా చేసుకునేటప్పుడు మనం సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలా, హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలా, మీడియంలో వేయించుకోవాలా అనేది డిపెండ్స్ ఆన్ రెసిపీని బట్టి ఉంటుంది కదండి. సో కొన్ని అయితే హై ఫ్లేమ్లో వేయించుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా టేస్ట్ అనేది కుదురుతుంది. కొన్ని లో ఫ్లేమ్లో వేయించుకుంటేనే ఆ స్మెల్ కానీ అరోమా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది కదా. సో అలాగే సేమ్ టు సేమ్ ఇక్కడ మెంతులు కూడా నేను అలాగే వేయించుకున్నాను. ఇంకా మధ్య మధ్యలో చట్నీని కూడా కలుపుకుంటూ ఉన్నాను.
ఇక్కడ ఏంటి అని అంటే అందరూ చాలామంది కామెంట్ చేస్తుంటారు సిల్వర్ పాత్రలని యూజ్ చేయకూడదు, సో హెల్త్కి మంచిది కాదు, మంచి బెనిఫిట్స్ ఉండవు అని చెప్పేసి. కరెక్టే అండి, అది కూడా నిజమే. ఇంకా సడన్గా అన్నీ చేంజ్ చేయాలి అని అంటే మనకి కుదరదు కదండి. సో కొన్ని కొన్ని మార్చాలి, చేంజ్ చేయాలి అని అంటే కొద్దిగా టైం పడుతుంది, అలాగే చేంజ్ చేయడానికి కూడా టైం పడుతుంది కదా. నేను కూడా అంతే అండి. సో చిన్న చిన్నవి అని అంటే సో చేంజ్ చేస్తూ ఉన్నాను, కానీ కొన్ని పెద్ద పెద్దవి కావాలి అంటే మా ఇంట్లో అయితే అన్నీ పెద్ద పెద్ద సామాన్ అయితే లేదు. సో కొన్ని ఉన్నాయి, అవి సిల్వర్ ఉన్నాయి. సో ఉన్న వాటిని యూజ్ చేసుకొని నేనైతే ఇలాగ చేసుకుంటున్నాను. ఇంకా చట్నీ అయితే అయిపోయిందండి. సో మొత్తం నీరంతా ఇంకిపోయేంత వరకు మనం చట్నీని కుక్ చేసుకోవాలి. ఇంకా మా ఇంట్లో అయితే రోట్లో రుబ్బుకునేకి రోల్ అయితే లేదనమాట. అలాగే మిక్సీలో వేద్దాము అని అంటే మిక్సీ టైం పడుతుంది కదా, సో అందుకోసం మిక్సీలో వేయలేదు, ఇంకా గ్రైండర్కి వేసుకుంటూ ఉన్నాను. ఇంకా మధ్య మధ్యలో ఏంటి అంటే నేను ఇలాగా కారంని యాడ్ చేసుకుంటున్నాను. వీటిని ఎంత మెజర్మెంట్ వేస్తున్నాను ఏంటి అనేది కూడా నేను మీకు పర్ఫెక్ట్గా చూపిస్తాను, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తానన్నమాట. ఇంకా ఇక్కడైతే నేను టోటల్గా టూ అండ్ హాఫ్ కేజీ టమాటోలను అయితే తీసుకున్నాను. ఇంకా అవి కూడా ఏంటంటే బాగా పండినవే తీసుకోవాలండి, కాయల్లాగా దూరగా మాగినవి అయితే తీసుకోకూడదు, మనకి చట్నీకి సరిపోవు అనమాట. ఇంకా ఇందులోకే టూ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు, టూ ఫిఫ్టీ గ్రామ్స్ సాల్టు, అలాగే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ కారం అయితే యూస్ చేస్తున్నాను. ఇంకా మెంతిపిండి ఆవపిండికి విషయానికి వస్తే so two and half spoons ఆవపిండి use చేస్తున్నాను, అలాగే వన్ అండ్ హాఫ్ స్పూను మెంతిపిండి అయితే యూస్ చేసుకుంటున్నాను. సో నేను వేసుకున్న విధంగా వేసుకొని చేసుకుంటే కనుక పర్ఫెక్ట్ tomato chutney అయితే మీకు రెడీ అయిపోతుంది. ఇంకా ఇందులోనే ఒక గుప్పెడు వెల్లుల్లి కూడా పొట్టు తీసి పెట్టుకున్నవి చట్నీతో పాటే గ్రైండర్కి వేసేస్తున్నాను. కొన్ని అయితే పక్కన పెట్టుకొని ఆయిల్లో వేయించుకునేటప్పుడు వేసుకోవచ్చు. సో కొన్ని పైన చట్నీలో కనిపిస్తూ ఉంటే అలాగే మనం నోట్లోకి వెళ్తూ ఉంటే అవి చాలా బాగుంటాయి కదా. ఇంకా స్పెసిఫిక్గా కొందరు ఏంటంటే ఉట్టి వెల్లుల్లిపాయలనే వేరుకొని తినేవాళ్ళు కూడా ఉంటారు. సో మీలో ఎంతమంది అలాగే ఇష్టపడే వాళ్ళు ఉన్నారు అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. సో ఇంకా ఇక్కడైతే పూర్తి పేస్ట్ లాగా కాకుండా అలాగే మనకి టమాటోలు ముక్కలు ముక్కలుగా ఉండకుండా నేనైతే మీడియంగా అయితే ఇలాగా చట్నీని గ్రైండ్ చేసుకున్నాను. ఇంకా తీసేటప్పుడు ఒక పెద్ద టాస్క్ అండి. సో గ్రైండర్ కానీ మిక్సీకి కానీ వేసేటప్పుడు ఇంకా మనం ఏదైనా చట్నీలు చేస్తున్నామంటే అది తీసి వేరే గిన్నెలోకి మార్చుకోవాలంటే పెద్ద టాస్క్ అని చెప్పొచ్చు. చేతితో తీస్తేనా చేయికి మంటలేస్తుంది. సో మనం కారంని వాడుతున్నాం కదండి, సో ఆ కారంకి చేయి మంట తీస్తుంది. లేదు అలాగే వంచేసుకుందామా అంటే అది కుదరదు కదా.
సో నేనైతే ఇలాగ గంటె పెట్టేసి మొత్తం గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. ఇంకా పనిలో పని సరిపోతుంది కదా అని చెప్పేసి పొద్దున్నే దోశకైతే నానబెట్టాను అనమాట. సో ఇంకా ఆ దోశకి బియ్యము, మినపగుండ్లు అన్నీ కూడా ఈ గ్రైండర్లోనే వేసేస్తున్నాను. ఇంకా ఇప్పుడు ఏంటంటే రీసెంట్గా tomato దోశ, ఆ దోశ అని చెప్పేసి డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయి కదా. సో ఇది కూడా అంతే అనుకోండి. సో టమాటోలు ఆల్రెడీ యూస్ చేస్తున్నాం, tomato chutney కదా, ఇందులో ఉప్పు కారం tomato అన్నీ కలిసి ఉన్నాయి కదా, ఇది కూడా tomato దోశనే కదండి. ఇంకా లాస్ట్కి వచ్చేసి దోశ పిండి కూడా రెడీ అయిపోయిందండి. సో మనకి పర్ఫెక్ట్గా దోశ పిండి కూడా మనం గ్రైండ్ చేసేసుకున్నాము. ఇంకొకసారి అలాగా చెక్ చేసుకొని మనం గ్రైండర్ ఆపేసేసి పక్కన వేరే పాత్రలోకి అయితే తీసేసుకుంటూ ఉన్నాను. ఇంకా నాకేంటంటే ఈ గ్రైండర్ మూత తీయడానికి చాలా టైం పట్టిందండి. ఎందుకో ఏమో అది చాలా గట్టిగా ఉంటుందండి మా గ్రైండర్కి. సో ఎంత గట్టిగా ఒత్తి బలమంతా ప్రెస్ చేసి తీయాలి అని అనిపిస్తుంది ఒక్కోసారి అయితే. సో కొందరు గ్రైండర్లు అలా ఉంటాయో లేకపోతే గ్రైండర్ క్యాపే అలా ఉంటుందో నాకైతే ఇప్పటికీ అర్థం కాదు. సో మీకేమైనా తెలుసా? అందరి గ్రైండర్లు అలాగే ఉంటాయండి. సో క్యాప్స్ అయితే గట్టిగా ఉండడము. ఇంకా ఇక్కడైతే ఇంకా ముందుగా అయితే రాళ్ళనైతే తీసి పక్కన ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత పిండిని డైరెక్ట్గా వంపేసానండి. సో మొత్తం ఏదైనా ఇలాగా ఎక్కువ మొత్తంలో బ్యాటర్ గినక నేను ప్రిపేర్ చేసుకున్నానంటే మొత్తం రాళ్ళని మొత్తం పక్కన పెట్టేసి ఇలాగైతే వంపేసుకుంటాను. ఇంకా ఇప్పటికే నైట్ అయిపోయింది. సో పిండి పట్టేసి ఆల్రెడీ పక్కన పెట్టేసుకున్నాను కదా. సో చట్నీకి పోపు మార్నింగ్ లేచి పెట్టుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా అలాగే వదిలేసాను. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే ఇలాగ చట్నీ, అందులోనూ మనం సిల్వర్ పాత్రలో చేసాం కదండి. సో కారం ఉప్పు తగిలితే సిల్వర్వి కొద్దిగా చిల్లులు పడతాయి అని చెప్పేసి అంటారు కదా. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా పొద్దున్న లేవగానే ఇలాగా చట్నీ కోసం నేను ఆయిల్ని అయితే ఇలాగ ఒక ముక్కాలు లీటర్ అనుకోండి, అంటే సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇందులోకే ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు మనం సపరేట్ పెట్టి పెట్టుకుంటాం కదా. ఇంకా నేనైతే ఎప్పుడు అన్నీ కలిపేసి పెట్టుకుంటాను కదా, సో వాటినే ఒక కప్లోకి అయితే తీసేసుకున్నాను. ఇంకా ముందుగా ఏంటి అయితే వెల్లుల్లీలు అయితే వేసుకున్నాను అనమాట. సో వెల్లుల్లీలు కొంచెం వేగడానికి టైం పడుతుంది. అలాగే మనం ఏమైనా వేసినప్పుడు ఎక్కువగా హీట్ చేస్తే ఆయిల్ కూడా మారుతుంది కదండి. సో మాడిన స్మెల్ వస్తుంది, మనం దాంట్లో పోపు వేసినా కూడా పర్ఫెక్ట్గా ఉండదు కదా. సో అందుకోసం అని చెప్పేసి కొంచెం బాగా హీట్ చేసి స్టవ్ కట్టేసి ఆ తర్వాత మిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు ఇవైతే వేసేసాను. ఆ హీట్కి మనం వేసే ఈ పోపు దినుసులకి అలాగే ఆయిల్ హీట్ అయింది కదా, సో ఆ హీట్కి రెండింటికి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇంకా ఇక్కడ ఏంటి అని అంటే నేనైతే ఇక్కడ పల్లీల నూనె యూస్ చేశాను అనమాట, అందుకే నురగలాగా వస్తుంది. సో మీకు కావాలనుకుంటే సన్ఫ్లవర్ నూనె అయినా యూస్ చేసుకోవచ్చు. కొందరు ఎక్కువగా పామ్ ఆయిల్ వాడుతూ ఉంటారు కదా, సో దాన్నైనా వాడుకోవచ్చు. ఇంకా ఫైనల్గా అయితే ఇంగువ వేసాను. సో ఇంగువ వేస్తే చట్నీకి అదొక రకమైన స్మెల్ టేస్ట్ కదండి. సో మీరు కూడా యూస్ చేస్తారా అండి ఏదైనా చట్నీ చేసినప్పుడు? సో ఇంగువ అనేది తప్పకుండా యూస్ చేస్తూ ఉంటారు కదా. సో ఇక్కడ అలాగే నేను కూడా ఇంగువనైతే తప్పకుండా వేస్తాను. ఏ చట్నీలు చేసినా పోపు పెట్టినా కూడా సో ఇంగువనైతే ఎక్కువగా యూస్ చేస్తుంటాము. ఇంకా ఆయిల్ కూడా ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసి చల్లారనిచ్చాను. సో వేడివేడిగా పోయకూడదు కదండి, సో మనం నిల్వ చట్నీ పెట్టుకున్నప్పుడు, సో అందుకోసమే చల్లారిన తర్వాత ఇలాగా మొత్తం చట్నీలోకి అయితే వేసేసాను. చాలామందికి చాలా రకాలుగా ఒక అలవాటు ఉంటుందండి. సో ఏదైనా పోపు పెట్టినా లేకపోతే ఏం చేసినా సో ఆ గిన్నెని మళ్ళీ మనం చట్నీ కానీ ఏదో ఒకటి వేసేసి ఊడ్చేస్తుంటాం కదా. నాకైతే ఈ అలవాటు ఉంది. సో మీలో ఎంతమందికి ఈ అలవాటు ఉంది అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా నాకు తెలిసినంత వరకు ఆడవాళ్ళందరికీ ఉంటుందండి. సో పోపు పెట్టాము అని అంటే ఏదో ఒకటి వేసి కలిపేసేసుకుంటుంటాం కదా. సో నాకైతే ఇలా అనిపిస్తుంది. సో మీకేమనిపిస్తుంది అనేది కూడా తప్పకుండా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఇక్కడ చట్నీలోకి పోపు వేసేసాం కదా, సో కలుపుతూ ఉంటేనే నాకైతే నోట్లో నీరు ఊరిపోతుంది. ఇంకా అలాగే మొత్తం కలిపేసి కొద్దిగా పైన తినడానికి ఉండని అని చెప్పేసి ఒక గాజు సీసాలోకి అయితే ఒక చిన్న గాజు సీసాకి అయితే తీసి పెట్టుకుంటున్నాను. ఇంకా అలాగే నిల్వ ఉంటుంది కదండి, సో ఎక్కువ మొత్తంలో చేశాను కదా, దాన్ని అయితే ఇంకొక డబ్బాలోకి అయితే తీసి పెట్టేసుకుంటున్నాను. సో ఇంకా చట్నీలు అని అంటే కొత్త చట్నీ అనగానే ఇంకా నోట్లో నీరు ఊరిపోతాయి. సో ఎప్పుడెప్పుడు తిందామా అని చెప్పేసి అనిపిస్తుంది కదా. సో అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ కొంచెం తీసి పెట్టుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ కావాలి అని అనుకుంటే ఆ దాంట్లోకే మళ్ళీ దానిలోంచి తీసేసుకోవచ్చు అని చెప్పేసి ఇలాగ సపరేట్ అయితే చేసేసుకున్నాను. ఇంకా ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చేసాము. ఏదైనా చట్నీ కానీ ఊరగాయ కానీ పెట్టాము అని అంటే వేడి వేడి అన్నము నెయ్యి కలుపుకొని తప్పకుండా తిని తీరాల్సిందే కదండి. సో మీరు ఎంతమంది ఇలా తింటారు అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ నెయ్యి చట్నీ అన్నం మూడు కలుపుకొని తింటూ ఉంటే సో వేరే కర్రీ కానీ రసం కానీ పెరుగు కానీ ఏమీ అవసరం లేదండి, ఇదొక్కటి ఉంటే చాలు అని అనిపిస్తుంది కదా. సో వేడి వేడి మామిడికాయ చట్నీ, వేడి వేడి tomato chutney ఇలాగ కలుపుకొని కొంచెం నెయ్యి వేసుకొని కారం కారంగా చప్పచప్పగా, ఇంకా ఏంటంటే ఇందులోకి ఆనియన్స్ కూడా నంచుకుంటూ ఉంటారు. సో చాలా బాగుంటుంది కదా. ఇక్కడ నేను కలుపుతూ ఉంటేనే మా వారు నాకు పెట్టు ఫస్ట్ ముద్ద అని చెప్పేసి పెట్టించుకొని తింటూ ఉన్నారు. అలాగే మా ఆయన పెట్టించుకుంటుంటే మా అత్త కూడా వచ్చి నాకు పెట్టు అని చెప్పేసి తను కూడా తినేసింది అనమాట. ఫైనల్గా అయితే టేస్ట్ చాలా బాగా కుదిరింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి.
ఇంకొకటి ఏంటి అంటే మీరు ఎలా చేస్తారు, మీ ఇంట్లో ఎలా పెట్టుకుంటారు చట్నీలు అనేది కూడా నాకు తెలియజేయండి. సో నేను మీరు ఎలా చేసుకుంటారు అనేది నేను ట్రై చేస్తాను. నేను చేసిన రెసిపీ మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇది అండి ఇవాల్టి వీడియో చట్నీ రెసిపీ. తప్పకుండా ట్రై చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.